చెప్పనా వాళ్ళ ధైర్యం? అబ్రహాం ఉన్నాడు. ఏయ్, మన యజమానుడు ఉన్నాడు రా, మన నాయకుడు ఉన్నాడు. వాళ్ళు నలుగురు అయితేనే, 14 మంది అయితేనే వాళ్ళని ఎలా కొట్టాలో, వాళ్ళని ఎలా దెబ్బతీయాలో, వాళ్ళని ఎలాగా ఒక దారి చేయాలో వ్యూహాన్ని రచించగలిగినటువంటి వ్యూహకర్త, దేవునికి ఇష్టుడైన మనుష్యుడు మన ముందు నాయకుడుగున్నాడు రా, మనకెదురైంది. విస్తారంగా ఉన్న అమాలేకీయుల మీదికి పోవడానికి ఇశ్రాయేలుకు ఎంత ధైర్యం, ఇశ్రాయేలు సైన్యానికి. వాళ్ళందరికీ ఆయుధాలు ఉన్నాయి, పాప వీళ్ళ దగ్గర ఏమాత్రం ఆయుధాలు ఉన్నాయి. వీళ్ళు వెళ్ళారు. వాళ్ళ ధైర్యం ఏంటో తెలుసా? మనకు యుద్ధంలో వ్యూహాన్ని నేర్పడానికి యెహోషువ ఉన్నాడు, మన పక్షమున చేతులెత్తి మొర్ర పెట్టడానికి మోషే ఉన్నాడు. అది ధైర్యం. నీ కుటుంబం బయట సమాజం సంగతి సెకండ్ హాఫ్ తమ్ముడు, నీ ఫ్యామిలీ అనుకోగలిగిద్దా? మన కుటుంబానికి నీడ లాంటి వ్యక్తి, మన కుటుంబానికి దీపం లాంటి వ్యక్తి, ఇదిగో ఫలానా వాడు ఉన్నాడు, పెద్దోడు ఉన్నాడు, చిన్నోడు ఉన్నాడు, అమ్మాయి ఉంది, అబ్బాయి ఉందని నీ కుటుంబం అనుకోగలిగే స్థితిలో నువ్వు ఉన్నా? నేను చెబుతున్నాను, జీవితం అంటే అదే. నీ కుటుంబం నిన్ను దీపంగా ఎంచగలిగిందా? నీ కుటుంబం మాకందరికీ కలిపి ఒకడు ఉన్నాడు, మేము పిచ్చోళ్ళం కావచ్చు, కానీ మాకు దేవుడిచ్చినటువంటి ఆశాజ్యోతి దీపం ఒకడు ఉన్నాడు. లేకపోతే దీపం వంటిది ఒక ఆమె ఉంది మాకు, మా కుటుంబాన్ని నిలబెట్టడానికి, వెలిగించడానికి సరిపోయిన మనిషి ఒకతున్నది మాకు అని చెప్పగలరా? కానీ చెప్పగలరా? కానీ చెప్పగలరా? మా అమ్మ ఉందండి, మా ఇంటి మొత్తానికి దీపం. మా ఇంట్లో ఎవరికి ఏదైనా సరిపోయి దేవుని పాదాలు పట్టుకొని దేవుణ్ణి కదిలించి కార్యాలు సాధించడానికి భక్తి పరురాలు మా అమ్మ ఉందండి. మా నాన్నున్నాడండి, లేకపోతే మా అన్నున్నాడండి, మా అక్క ఉందండి, లేకపోతే కుటుంబం అంతా కలిసి ఇదిగో మా బిడ్డున్నాడు, తోడుగా దేవుడున్నాడు, ఆమెకు తోడుగా దేవుడున్నాడు. మా ఇంట్లో కూడా దేవుని మనిషి ఒక ఆమె ఉంది, దేవుని మనిషి ఒకడు ఉన్నాడు, దైవజనుడు ఒకడు ఉన్నాడు, దైవ జనురాలు ఒక మనిషి ఉందని అనిపించుకునే పొజిషన్ నీకుందా? నా కోసం కార్యాలు నెరవేర్చడానికి, నా చిత్త ప్రకారం ప్రజలకు సేవ చేయడానికి ఇదిగో నాకు భూమి మీద ఇప్పటి తరంలో దావీదున్నాడు అని ఆనాడు దేవుడు పలికాడు.
ఉన్నాడు అని మనల్ని గూర్చి చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. ఉన్నాడు అని మనల్ని గూర్చి చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. వాళ్ళలో మొట్టమొదటి వాడు దేవుడేనండి. దేవుడే. ఫలానా ఫ్యామిలీ మొత్తం కూడా అజ్ఞాన అంధకారంలో ఉన్నారు కదండి, గుడ్డితనంలో పాపంలో ఉన్నారు, మరి వాళ్ళ ఆత్మల రక్షణ సంగతి ఏంటి అని దూతలు దేవుణ్ణి అడిగితే, అదిగో ఆ కుటుంబంలో నేను ఒక ఆమెను పుట్టించాను, ఆమె వాళ్ళందరినీ రక్షణలోకి నడిపిస్తుంది. ఉందిలే ఉందిలే, ఆ ఆత్మలకు ఉత్తరవాది ఉందిలే. వాళ్ళ కుటుంబంలో నేను ఒకరిని పుట్టించాను, ఉన్నాళ్లే, వాళ్ళ ఆత్మలకు ఉత్తరవాది ఉన్నాళ్లే. నన్ను కలుసుకునే భక్తిపరుడు, భక్తిపరురాలు. ఎంతమందికి అర్థమవుతుంది? నా ప్రార్థన అది, నా విజ్ఞాపన అది. నన్ను ఎందుకు పుట్టించావు? నన్ను భూమి మీద ఈ ఊర్లో పుట్టించినప్పుడు నీ కార్యం జరగకపోతే ఇక నా పుట్టుకకు అర్థమైంది? నేనుండి ప్రయోజనం ఏంది? నాకు తెలీదు. నా సమాజం కదలాలి. ఇప్పటికీ నా ప్రార్థన అదే. నా మీద శత్రువు ఎన్నో దాడులు, ఎన్నో దాడులు, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా అన్ని వైపుల నుంచి దాడులు. ఆ దెబ్బలు గాయాలు ఒక పక్క తింటానే, మరో పక్క అయ్యా నా ప్రజల సంగతి ఏంటని దేవుని కాళ్ళు పట్టుకుంటున్నా. అయ్యా నా ప్రజల సంగతి ఏంటని ఆయన కాళ్ళు పెనేసుకొని ఉన్నా. నేను ఇప్పటికీ నా చేతులు ఆయన కాళ్ళు పట్టుకునే ఉన్నాయి. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? దేవుడు మాట్లాడుతున్నాడు ఈవేళ నీతో. అప్పులు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు అంటావా? నువ్వు దేవుని సంబంధివి కదా, నీకు అవి లెక్కగా ఉన్నాయా? నీకై లెక్కలో ఉన్నాయా ఇంకా? నీకు అవి పెద్దయిగా ఉన్నాయా ఇంకా? నీకు అవి నీకు పెద్దయిగా ఉన్నాయా అంటే నువ్వు చాలా చిన్నగా ఉన్నావు అని అర్థం. నువ్వు పెద్ద అయ్యావనుకో, పెద్ద పెద్దవి కూడా నీకు చాలా చిన్నవి అయిపోతాయి బిడ్డ, చాలా చిన్నవి అయిపోతాయి. అసలు అవి కదిలించవు నిన్న. నువ్వు దేవుణ్ణి కలుసుకున్న దావీదువైతే నీ కుటుంబానికి నువ్వు దీపం. నువ్వు దేవుణ్ణి కలుసుకున్న ఎస్తేరు అయితే నీ జాతికి నువ్వు దీపం. ఇంతమంది ఆడపిల్లలు ఉంటే ఎవరినో ఒకళ్ళని పంపించవచ్చు కదా రాణి పోటీకి. తల్లిదండ్రి లేని దాన్ని నన్ను పంపిస్తున్నావేంటి అనలా. నేను పనికొస్తానా? ఎస్తేరు నువ్వు దీనురాలి తల్లి, నువ్వు సాధిస్తావరా, నీకు ఆ వివేకం ఉందమ్మా. రూపానికి రూపం ఉంది, అంతకు మించిన జ్ఞానం ఉంది నీకు, నువ్వు సాధిస్తావు ఎస్తేరు, వెళ్తావా? నువ్వు ఎలా చెబితే అలా వింటాను.
ఏం లేదమ్మా, ఇక్కడ అన్యులు, మనమా ఇక్కడ బానిసల్లాగా ఉన్నవాళ్ళం మనం, వాళ్ళు మన మీద పెత్తందారులు. దేవుడు దయచూపే ఒకవేళ నువ్వు రాణివైతివనుకో, మన ప్రజలకి కొంత భద్రత ఉంటుందమ్మా నిన్ను బట్టి. ఎస్తేరు, మనం మన కోసం బతకూడదురా. చచ్చినా బతికినా మొట్టమొదట దేవుని కోసం బతకాలి, రెండు ప్రజల కోసం బతకాలమ్మా మనం. మొర్దెకై ట్రైనింగ్, మొర్దెకై ట్రైనింగ్. మనం దేవుని కోసం బతకాలి, రెండు ప్రజల కోసం బతకాలమ్మా ఎస్తేరు. ఎల్లురా, ఆయన చిత్తం అయితే ఆయన నిన్ను ఓకే చేస్తాడు. వేద్దాం ఒక రాయి, ఏముందంట, ఒకవేళ వర్కౌట్ అయిందనుకో రాణివవుతావుగా. రాణివైతే మనకు కొంచెం అవకాశం ఉంటుంది కదా, ఆ దుర్మార్గులు మన మీద అటాక్ చేయకుండా. తప్పకుండా వెళ్తానంది, పోయింది, సాధించింది. అక్కడున్న అన్య జనాంగం మధ్యలో ఇశ్రాయేలు జాతికి రక్షణ ఎట్లు తండ్రి? దూతలు. ఉందిలే ఎస్తేరు, ఉన్నాళ్లే మొర్దెకై, ఉందిలే ఎస్తేరు. వాళ్ళు తిప్పుతారు ప్రజల్ని, వాళ్ళు సేవ్ చేస్తారులే, నేను ఏర్పరచుకున్నాలే. సృష్టికర్తకు ఒక భరోసాగా నీవు ఉండగలిగావా? నిన్ను బట్టి ఉన్నాళ్లే నా కుమారుడు అని ఆనందపడగలడా? ఇది ఈరోజు వర్తమానం. సృష్టికర్తకు ఆ తృప్తి ఉందా? ఉందిలే నా కుమార్తె, ఉన్నాళ్లే నా కుమారుడు. ఆ గ్రామానికి, ఆ కుటుంబానికి, ఆ బంధువర్గానికి, ఆ సమాజానికి, ఆ పట్టణానికి, ఆ జిల్లాకి, ఆ రాష్ట్రానికి దీపం వంటి నా కుమార్తె ఉన్నది, దీపం లాంటి నా కుమారుడు ఉన్నాడు అని దేవుడు అనుకొనగలిగే స్థితిలో నువ్వు ఉన్నావా? భక్తి చేస్తున్నావా? అంతంత మాత్రం వాళ్ళని అంటాడా? బాగా డబ్బున్న వాళ్ళని అంటాడు, అంటాడా? పెద్ద కులం వాళ్ళని అంటాడు, అంటాడా? అంటాడా? డబ్బులు గొప్ప, కులం గొప్ప, పర్సనాలిటీ గొప్ప, దేవుడికి గొప్ప, అదంతా చెత్త. దాన్ని బట్టి అనడు ఉన్నాళ్లే అని. అదిగో లెగిస్తే పోయి ఆ గొర్రెల్ని కొండల్లో తోలి పాటలో ఆరాధన పిచ్చి. ఏం పిచ్చి? ఎవరు పిచ్చి? ఏసై పిచ్చి. ఆ గొర్రెలు తోలుతాడు అక్కడ, ఆ పనిలో ఉంటాడు, ఎక్కడున్నా అదే పిచ్చి. ఏం పిచ్చి? తంత్రి వైద్యం తీసుకొని యెహోవా నా కాపరి నాకు లేమి. తండ్రి ఎవరు ఆ కొండలో తిరుగుతున్నాడే ఆ పిల్లోడు వాడా? ఆ తంత్రి వైద్యం తీసుకొని ఏదో పాటలు పాడుకుంటూ ఆ పిల్లోడు ఆ కొండల్లో ఆ గొర్రెలు తోలుకుంటూ తిరుగుతున్నాడు. రే గొర్రెలు తోలుకుంటూ తిరుగుతున్నాడు పిల్లోడు అంటున్నారా? ఇశ్రాయేలు మీద రాజురా.
ఇశ్రాయేలు దేవుని ప్రజ అయితే ఆ ప్రజలందరి మీద రాజురా. ఏమంత పర్సనాలిటీ కనపడలేదే, ఏమంత ఘనుడుగా కనపడట్లేదే, కనపడడురా, దీనుడురా, దీనుడు, దీనుల దేవుణ్ణిరా నేను, దీనుల దేవుణ్ణిరా, దీనుల దేవుణ్ణిరా. తన్ను తాను తృణీకరించుకొని నేను ఎంతటి వాడిని అనుకునేవాడి దేవుణ్ణిరా నేను. అదిగో చూడుపో, బాగా డబ్బున్నోడా, లేకపోతే పర్సనాలిటీ ఉన్నోడా, పెద్ద కులమోడా, చిన్న కులమోడా కాదు, నా భక్తుడు.